ఈ జోడీని చూస్తుంటే మీకు బిగ్ బాస్ ఎయిటే గుర్తొస్తుంది కదండి. నాకు కూడా వావ్, సూపర్ జోడీ అనే చెప్పాలి వీళ్ళిద్దరిది కూడా. నిజంగా విష్ణుప్రియ లాంటి అమ్మాయి చాలా అరుదుగా ఉంటుందండి. ఎంతో కష్టపడి తను పైకొచ్చింది. ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి తన డ్యాన్స్ ద్వారా కానీ తన మాటల ద్వారా కానీ అందరినీ ఎంతో ఆకట్టుకుంటుంది. అలాగే pure and kind hearted girl అనే చెప్పాలి. నిజంగా ఎవరినైనా తను ఇష్టపడితే ఎంత ప్రేమ అయితే కలిగి ఉంటుందో అలాగే prudvi పట్ల తన ప్రేమను ఎప్పటికప్పుడు తను వ్యక్తపరుస్తూనే ఉంది. కాకపోతే బిగ్ బాస్ హౌస్లో ఇంకొంచెం కానీ తను కాన్సన్ట్రేట్ చేస్తుంటే మేబీ టైటిల్ విన్నర్ కూడా అయి ఉండేది తనకున్న ఫాలోయింగ్కి. బట్ తను ఎందుకో అంత కాన్సన్ట్రేట్ చేయలేదని నాకు అనిపించింది. బట్ తన కెరియర్లో మాత్రం ఎంతో ఫోకస్డ్గా ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అసలుకి సూపర్ లెవెల్లో చేస్తుందనే చెప్పాలి. లేటెస్ట్గా prudvi అండ్ విష్ణుప్రియ ఒక గేమ్ షోకి అయితే వెళ్తున్నారంట. అలాగే నిఖిల్తో కూడా ఒక ప్రైవేట్ సాంగ్ అయితే వాళ్ళు షూట్ చేస్తున్నారని లేటెస్ట్ అప్డేట్ కూడా ఉంది. నిజంగా ఇది మీకు నచ్చితే వాళ్ళ కెరియర్ అంతా బాగుండాలని వాళ్ళకి ఆల్ the best Vishnupriya.